హాయ్, అందరికీ నమస్కారం. వైసీపీకి చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసరు పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసు దేనికి సంబంధించిందంటే, హరహర వీరమల్లు ప్రమోషన్లో భాగంగా ఆయన ప్రభుత్వ డబ్బును వాడుకునేటటువంటి ఒక సిల్లీగా ఒక కామెంట్తో ఆయన కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకుల వక్రబుద్ధి ఎట్లా ఉంటుందంటే, ఇలాంటి తలాతోక లేనటువంటి కేసులు పట్టుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద వేయడం జరుగుతుంది అన్నమాట. అయితే ఈ సందర్భంగా నేను ఒకటి ఏం చెప్తున్నానంటే, ఆయనకు వచ్చినటువంటి ఎమ్మెల్యే జీతాన్ని కొంతమంది పేద ప్రజలకు పంచిపెడుతున్నటువంటి వ్యక్తి గవర్నమెంట్ సొమ్మును సినిమా ప్రమోషన్స్కు వాడంత అవసరం ఏమొస్తుంది ఆయనకు? ఆయన దగ్గరనే బోలెడంత డబ్బు ఉంది. ఒక సినిమా చేస్తే కొన్ని కోట్లు ఇస్తారు. ఇలాంటి పనికి మాలిన పనులు చేయడానికి ఆయన ఎందుకు ముందుకు వస్తాడు? మీకు అలవాటు ఉంది అది, ప్రజల డబ్బు ప్రజల డబ్బును దొబ్బేసే అలవాటు వైసీపీ నాయకులకు ఉంది, కానీ నాకు లేదు కదా. అయినా మీరు ఎన్ని కేసులు పెట్టినా కానీ ఒక్కదానిపైన కానీ ఆయన విచారణకు హాజరైండా? ఎందుకు కాలేదు? న్యాయ వ్యవస్థలకు కూడా తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తెలుసు ఈయన తప్పు చేయడు కాబట్టి ఆయన్ని పిలవనవసరం లేదని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి మీరు మీరు ఇలాంటి కేసులు ఎన్ని వేసుకున్నా కానీ ఆయన కాలికున్నటువంటి వెంట్రుకను కూడా పీకేటటువంటి అవకాశం లేదు. సో మరి ఆయన దగ్గరికి ఒక్క పోలీస్ అయినా వచ్చిండా అరెస్ట్ చేయడానికి? ఎందుకు రాడు? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలుసు పవన్ కళ్యాణ్ నిజాయితీ గురించి. మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఆయన ఏం చేయలేరు, అరెస్ట్ చేసే దమ్ము లేకుండా గవర్నమెంట్లో ఉన్నప్పుడే. ఇప్పుడు ఏం చేస్తారు? ఇంకా త్రీ ఇయర్స్ వరకు ఉంది. మీరు ఎన్ని కేసులు వేసుకుంటారో వేసుకోండి ఆయన మీద. వేస్తే వేయండి అబ్బా, మరి ఇంత చీప్గా ఇలాంటి సిల్లీ. సో పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని కేసులు వేసినా కానీ ఆయన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. That's all.